న్యూస్ 81కు స్వాగతం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాసపు ఉత్సవాలలో భాగంగా ఈరోజు ముక్క శ్రీనివాస్ లతా గార్ల గృహంలో వైభవంగా సామూహిక శ్రీ లలితా సహస్రనామ పారాయణం ఘనంగా జరిగిందని సామాజిక కార్యకర్త తౌడ్ రామచంద్రం తెలిపారు. ఈ నేపథ్యంలో భక్తులు, మాతలు భజనలు చెప్పటానికి అధిక సంఖ్యలో ముందుకు వచ్చారని, గాయకులు అద్భుతమైన వినసొంపైన భజనలు గానం చేశారని ఈ కార్యక్రమంలో పాల్గొన్న సామాజిక కార్యకర్త తౌడ్ రామచంద్రం తెలిపారు.
ప్రతి ఏడు శ్రావణ మాసంలో ఆ లలితాంబికాదేవి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనం అందరం కూడా సామూహికంగా సుహాసిని పూజను చేస్తూ వస్తున్నాం. ఈరోజు విశేషం ఏంటంటే, శ్రావణ మాసంలో పౌర్ణమి కంటే ముందుగా వచ్చేటువంటి శుక్రవారాన్ని వరలక్ష్మి శుక్రవారం అని అంటారు. మరి ఈ వరలక్ష్మి శుక్రవారం అనేది ఎందుకు వచ్చింది అంటే, అమ్మవారు ఉన్నది, కాకపోతే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహానికి కోపాకృతికి లోనైనటువంటి ఇంద్రుని ద్వారా పాలకడిలోకి వెళ్ళిపోవడం జరిగింది. అందుకే లక్ష్ములు అనేటువంటివి చాలా ఉన్నతమైనటువంటి స్థితి పొంది ఉంటాయి. అమ్మవారికి చూడండి, ఏ అమ్మవారికైనా కానీ లక్ష్మీ అమ్మవారికి ఉన్నటువంటి సౌమన్యత్వమైనటువంటి మృదుల స్వభావం మిగతా ఏ దేవికి లేదు. ఎందుకంటే తన గురించి తపస్సు చేసినటువంటి రాక్షసుణ్ణి కూడా ఆమె అమ్మ దయతోని దగ్గరికి తీసుకొని ఐశ్వర్యాన్నంతా కూడా ఇచ్చింది. ఎందుకంటే చూడండి, మహిషాసుర మర్దినిగా అమ్మవారు ఎన్నో రకాలైనటువంటి రాక్షస సంహారాన్ని చేసింది లోకహితార్థమై, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కొరకై. కానీ లక్ష్మీ అమ్మవారు ప్రతి దానిలో కూడా సౌమన్యత్వాన్ని పొందినదై అందరికీ వరాలనే ఇచ్చింది తప్ప ఎప్పుడు కోపానుగ్రహాన్ని పొందినది కాదు తల్లి. అందుకే ఇంద్రుడే కావచ్చు, మిగతా దేవతలంతా కూడా ఆ లక్ష్మీదేవిని ఇచ్చేటువంటి ఐశ్వర్యాన్ని స్వీకరించడానికై ఎన్నో తపస్సులు చేశారట. తపస్సు చేసినంత మాత్రం తొందరగా సులభంలో అమ్మవారు ప్రత్యక్షం కాదండి. ఎందుకంటే అమ్మవారు ఎన్నో పరీక్షలు పెడుతుంది. ఎందుకంటే వీరు మంచివారా కారా అంటే, మంచివారా చెడ్డవారా అంటే మనం చేసేటువంటి ప్రవృత్తితోని ఆధారపడి ఉంటుంది.
సమాజానికి హితమైనటువంటి మేలులు చేస్తున్నారా లేదా చూస్తుందట అమ్మవారు. అలాగే ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి ఆలయాలలో వీరేమన్నా ఆ ఆలయ సంరక్షణ చేస్తున్నారా లేదా అని చూస్తుందట తల్లి. అలాగే ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటున్నారా లేదా అని చూస్తారట. తర్వాత అత్తామామలను, తల్లిదండ్రులను వారికి కావలసినటువంటి విధానంగా సపర్యలు చేస్తున్నారా లేదా చూస్తుందట తల్లి. ఆ తర్వాత తన భర్తను కూడా ఆమె లక్ష్మీపతి కాబట్టి ఆ శ్రీమన్నారాయణ్ణి ఏ విధంగా అయితే సేవిస్తుందో ఆ విధంగా భర్తను సేవిస్తున్నారా లేదా అని చూస్తుందట. అటువంటి తులసికి అర్చన చేస్తున్నారా లేదా చూస్తుందట తల్లి. ఇవన్నీ చూసిన తర్వాత ఎన్నో పరీక్షలు పెడుతుందట. మొట్టమొదటిగా పెట్టేటువంటి పరీక్ష ఏంటంటే తెలుసా అండి? అమ్మవారు చూసేటువంటి పరీక్ష వివిధ రకాలైనటువంటి ఆభరణాలు, బంగారాన్ని చూపించి ఆశ పెడుతుందట తల్లి. ఆ బంగారానికి కానీ వివిధ రకాలైనటువంటి వాక్చాత అంటే వాచాలత్వం అంటారు, అనవసరమైనటువంటి విధానం కలిగినటువంటి మాటలు మాట్లాడడం, పనికి వచ్చేటి కాకుండా పనికిరాని గురించి మాట్లాడుతుంటారు. కొందరు చూస్తుంటారు, ఏమని కాకుండా పక్క వారి మీద ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది, పక్క వారి గురించి తెలుసుకోవాలని కుతూహలతో పడతాడు. ఆ పడేటువంటి విధానం చేత అమ్మవారు కూడా అనుగ్రహానికి మనం పాత్రలు కాలేకపోతాం. మనం చేయాల్సినటువంటి విధి విధానాన్ని కొన్ని మనకు అప్పచెప్పడం జరిగింది పెద్దలంతా కూడా. లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందట. అందుకే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి ఆగ్రహానికి లోనైనటువంటి ఇంద్రుని వల్ల మళ్ళీ అనుగ్రహంలోకి వెళ్ళిపోయినటువంటి లక్ష్మీ అమ్మవారిని క్షీర సాగర మదనాన్ని చేస్తున్నప్పుడు ఆమె ఆ క్షీరసాగరం నుంచి బయటకు వచ్చినటువంటి రోజే ఈ రోజు. ఈ రోజు వచ్చి ఆ ఇంద్రునికి, ఎందుకంటే ఇంద్రునికి ఒక మహర్షి తీసుకువచ్చినటువంటి భగవంతుని కైంకర్యానికి వాడినటువంటి పూలమాలను ఇస్తే ఆ పూలమాలను తోసివేశాడట ఆ ఇంద్రుని. మూడు మతాలు ఉంటాయి మనిషికి. అహంకారాన్ని శిక్షించే వారు ఉన్నారు. ఉదాహరణ హిరణ్యాక్ష హిరణ్యకశిపులు చూడొచ్చు. అలాగే అటువంటి అధికార మదంతో లోకాన్ని నాశనం చేసిన వారు ఉన్నారు. అలాగే ధనమదం, ఐశ్వర్యాన్ని పొంది నా దగ్గర డబ్బుతో ఏదైనా చేయగలుగుతానని ఒక అహంకారం ఉంటుంది. కానీ డబ్బుతో ఏం చేయగలరండి? నేను ఒకటి అడుగుతాను, చేయగలుగుతారండి డబ్బుతో? మీరు డబ్బు చేయగలుగుతారంటే చేస్తారు. పోయిన కాలాన్ని తీసుకురాగలుగుతారంటే 1 కోటి రూపాయలు ఇవ్వండి, 10,000, 10 కోట్లు ఇవ్వండి, 100 కోట్లు ఇవ్వండి. మనం మాట్లాడినటువంటి సమయం కావచ్చు, జరిగిపోయినటువంటి కాలం. మనం ఏం చేస్తారంటే దాచి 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 ఏం చేస్తారంటే తుదకు ఏం చేస్తారంటే దొంగల పాలవుతుందండి. ఎవడో ఒకడు భూమిని కబ్జా చేసుకొని వెళ్ళిపోవడము, లేకపోతే మనకు ఉన్నటువంటి సంపదను సంపాదించుకోవడం వెళ్ళిపోవడం ఉంటుంది. మనం సంపాదించినటువంటి 10 రూపాయలలో 4 రూపాయలు మన కొరకు ఖర్చు పెట్టుకోవాలి, 4 రూపాయలు దాచిపెట్టుకోవాలి, 2 రూపాయలు మాత్రం ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి దాని గురించి ఖర్చు చేస్తే, ఆధ్యాత్మికంగా ఉన్నటువంటి అనాథులకు మనం అన్నపాన వస్త్రాదులు ఇచ్చినా కానీ ఈ 4 రూపాయలు అనేటువంటి ఎప్పుడు నిలకడగా ఉండి పెరుగుతాయి తప్ప తగ్గదు. అందుకే ఒక 10 రూపాయలు ద్రవ్య శుద్ధి చెప్తే ఉన్న దాని ఫలితం పోతుంది. తెలుసా అంటే మీకు?
ఒకటి. అలాగే ధనమదం, అధికారమదం, విద్యామదం ఉంటుంది. చేశారట. భగవంతుడు అంటే ఏమిటి? భగవంతుడు అనేటువంటి వాడు ఎలా ఉంటాడు? నేను మంచి విద్యావంతునిగా నేను మాత్రమే చేసుకోగలుగుతాను, వాడు నాకే సొంతం అవుతాడు భగవంతుడు అనేటి వాడని తెలుసుకొని తపస్సు చేశాడు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యారు. ఏం కావాలన్నా నీకు అని అంటే, స్వామి నాకు ఒక 1000 సంవత్సరాల ఆయుష్ పెట్టాడు. ఆ అన్వేషణ మొదలు పెట్టిన తర్వాత మొదటి సంవత్సరం నుంచి 900 సంవత్సరాలు గడిచిపోయింది. భగవంతుడికి ఆవగింజంతా కూడా తెచ్చుకోలేకపోయాడు. మళ్ళీ తపస్సు మొదలు పెట్టాడు. భగవంతుడు అనేది వాడు ఈ ప్రజలకు భక్తులు ఏ విధంగా వాడి మార్గాన్ని చూపిస్తాడో తెలుసుకుందామని ప్రయత్నం చేస్తున్నానయ్యా, ఆయన గురించి అన్వేషణ చేద్దామని అడిగితే అప్పుడే చెప్పేవాడిని కదా నేను. ఇతను నీకు ఎన్ని ఈ 3300 సంవత్సరాల వయసులో సాయంకాల ప్రదోష వేళలో నాట్యాన్ని చేసి అలసిపోయి సేద తీరుతూ ఉండగా పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని అడిగిందట. ఏమని? స్వామి, మనకు దేవతలు, మనకు ఆకలి దప్పులు అంటూ ఏవి ఉండవు కదా, మరి భూలోకంలో ఉన్నటువంటి మానవులంతా కూడా ఎన్నో రకమైనటువంటి ఈతి బాధలను పొందుతారు కదా, వారందరికీ కూడా సౌభాగ్యాన్ని ప్రసాదించే విధంగా ఏదైనా వ్రతం ఉందా స్వామి చెప్పండి అని అంటే, అప్పుడు సాక్షాత్ పరమేశ్వరుడు చెప్పినటువంటి విధానాన్ని మీ అందరికీ ఇప్పుడు చెప్తుంటాను, వినండి. పూర్వం పరమేశ్వరు మగధ సామ్రాజ్యంలో కుండినమ అనేటువంటి గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఒక బ్రాహ్మణ కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తి చిన్నవానికి వివాహం చేశారట, అంగరంగ వైభవంగా చేశారట. ఆ వివాహం చేసినటువంటి అమ్మాయి ఎవరంటే ఆమె పేరు చారుమతి. అందులోనే ఉంది చారుమతి అంటే, చారుమతి అంటే అన్ని రకాలైనటువంటి వివేకాన్ని పొందింది. మతి అంటే జ్ఞానం, చారుణ అన్వేషిస్తూ అనుసరిస్తూ చేసేటువంటి విధానం కలిగింది అని చారుమతి అని పేరు పెట్టారు అమ్మాయికి. ఆ చారుమతి అనే అమ్మాయి ద్వారా ఆ యొక్క అబ్బాయికి వివాహాన్ని చేసి ఇంటికి తీసుకొని వచ్చారట. ఆమె చాలా లక్ష్మీదేవి యొక్క ఇష్టపూర్వకమైనటువంటి దేవతట. మరి ఇది జరిగింది ఎప్పుడయ్యా అంటే కృతయుగంలో జరిగిందట ఈ యొక్క విధానం అంతా కూడా. ఆ కృతయుగంలో ఆ అమ్మవారు, ఆ చారుమతి గారు అమ్మవారి యొక్క ఆరాధన చేస్తూ తన భర్తను అనుసరిస్తూ ఆ భర్తకు కావలసినటువంటి విధానాలన్నీ కూడా ఏర్పాటు చేసి అత్తమామలను కూడా తల్లిదండ్రులుగా భావన చేస్తూ వారికి కావలసినటువంటి విధానాల్ని అన్నీ కూడా ఏర్పాటు చేసి వారిని విడిచిపెట్టకుండా ఉండి లక్ష్మీ అమ్మవారి యొక్క పూజలు చేస్తూ ఉండేదట ఆ చారుమతి దేవి. అలా చేస్తున్నటువంటి కొంతకాలం తర్వాత అమ్మవారు అనుగ్రహించి ఈ చారుమతిని చూసి, చూడ్డానికి ఎంత చక్కగా ఉంది, ఇల్లును చూడండి, ఇంటి ముందర ముగ్గులు పెట్టుకుంటుంది, తులసి అమ్మవారి పూజ చేస్తుంది. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం పూజ ప్రారంభంలో, తులసి అమ్మవారి పూజను చేస్తుంది. అలాగే అత్తమామలను దైవంగా భావించి పూజిస్తుంది. అత్తమామలకు కావలసినటువంటి విధానాన్ని ఏర్పాటు చేస్తుంది. పతి అని శాస్త్రం. ఆ లక్ష్మీదేవి ఎలాగైతే విష్ణుమూర్తిని పాదాల చెంత ఉండి ఆ స్వామిని చూస్తూ ఎలాగైతే రమిస్తూ ఉందో, అలాగే తన భర్తను చూస్తూ తన భర్తకు కావలసినటువంటి విధానాన్ని కూడా అన్ని రకాలుగా చేస్తూ ఎప్పుడు ఆయనకు కావలసినటువంటి సౌభాగ్యాన్ని ఉండాలి, ఆరోగ్యం ఉండాలని చెప్పి అమ్మవారి పూజ చేస్తూ ఉన్నది. ఎంతో అద్భుతమైనటువంటి ఈ అమ్మాయికి బాగా ఉండాలి అని చెప్పి లక్ష్మీ అమ్మవారు అనుకొని ఆ చారుమతి దేవి ఆ రోజు రాత్రి నిద్రపోతే నిద్రలో కలలో వచ్చి స్వప్నంలో వచ్చి కనబడిందట. అమ్మా చారుమతి, నువ్వు చేస్తున్నటువంటి పూజా విధానం చూసి ఎంతో సంతుష్టురాలనైనా అమ్మా, నేను నీకు మంచి ఒక ఉపదేశాన్ని చేస్తున్నాను. అత్యంత వైభవోపేతమైనటువంటి వ్రతాన్ని నీకు చెప్తున్నాను. ఈ వ్రతం నీ ఒక్కదానికే కాదమ్మా, నీ ఉన్నటువంటి నగరంలో ఉన్నటువంటి ప్రతి అందరికీ కూడా, ప్రతి మాతకు కూడా ఇది అనుకూలమైనటువంటి విధానం కల సౌభాగ్యప్రదాయమైనటువంటి వ్రతం శ్రావణ మాసంలో వచ్చేటువంటి వ్రతం అమ్మా. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమి ముందు వచ్చేటువంటి శుక్రవారం రోజు నాడు వరలక్ష్మీదేవి యొక్క వ్రతాన్ని నువ్వు చేస్తే తప్పకుండా నీకు నానా విధమైనటువంటి సౌభాగ్యం కలుగుతుందమ్మా అని చెప్పి ఆ వ్రతం యొక్క విధానాన్ని, వ్రతం చేసేటువంటి పద్ధతిని అంతా కూడా అమ్మ ఆ చారుమతి దేవికి కలలో కనపడిందట. మరి ఎప్పుడు కనబడింది అంటే చైత్ర మాసం దాకా వేచి ఉండలేక ఎప్పుడు శ్రావణ మాసం వస్తుందా, ఎప్పుడు చేయాలని ఆతృతతోనే ఉందట ఆ చారుమతి దేవి. అలాగే తనకు వచ్చినటువంటి కలను తన భర్త గారికి అలాగే అత్తమామలకు అందరికీ కూడా చెప్పిందట. ఓహో, ఎంత ధన్యురాలివమ్మా నువ్వు, సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొంది అమ్మవారే నీకు ఉపదేశం చేసిందే ఈ వ్రతం. ఈ వ్రతం గురించి మనం అందరం కూడా తప్పకుండా చేద్దామని చెప్పి ఆ శ్రావణ మాసం ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ ఇంటి చుట్టుపక్కల ఇప్పుడు మనం కదా అందరం కలిసి ఎలాగైతే కూర్చొని సత్సంగంగా మంచి విషయాలను మాట్లాడుకోవడానికి ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని సంఘంలో తనకు వచ్చినటువంటి కలను చెప్పి మహాలక్ష్మి వారు ఇట్లా జరిగింది, అమ్మవారు అనుగ్రహించి ఇట్లా చెప్పారమ్మా, మనందరం కలిసి చేస్తాం, చేస్తే నానా విధమైనటువంటి సౌభాగ్యాన్ని మనకు ప్రసాదిస్తుందట ఆ తల్లి అని చెప్పిందట చారుమతి దేవి అందరికీ, ఉన్నవారందరికీ. చూడండి, ఐశ్వర్యం కలుగుతుందంటే ఎవరైనా వద్దంటారండి? ఎవరైనా ఫ్రీగా డబ్బులు పంచుతున్నాం అనుకోండి, ఏం చేస్తాం? లైన్ కడతాం. ఎంతసేపు అయినా 2-3 కిలోమీటర్ల లైన్ ఉన్నా మనం కనీసం ఒక 10 రూపాయలైనా రాకపోతే అని ఒక లైన్ పట్టిపోతాం. అలాగే అక్కడ నానా విధమైనటువంటి రకాలైనటువంటి అన్ని రకాల సౌభాగ్యాన్ని కలగజేస్తుందని చెప్పగానే వారంతా కూడా మనం అందరం కూడా తప్పకుండా చేద్దాం ఈ వ్రతాన్ని.
జయ లలితా శివజ్యోతి సర్వకామదాయిని.
శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీ ప్రఫలదనుకులకళాజ్యోతిర్కర్పూరహారతి సకల నిగమ వినోద చరణ శాశ్వత మంగళ లలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయా నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
బ్రహ్మణ ఉపహారదేకదేవైనమానాయుస్తేజో మూలంబే మాత కీ, లక్ష్మీ మాత కీ, నారాయణ భగవాన్ కీ. లక్ష్మీ పూజనేన భగవతి మహాలక్ష్మి దేవత దివ్యచరణ అరవింద అర్పణ అస్తు. మరలా అమ్మవారిని మనం చేసుకునే వ్రతానికి వచ్చే విధంగా ప్రార్థన చేద్దాం.
వారికి స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ ఆలయ పక్షాన మన అందరి పక్షాన వారికి అమ్మవారి శేషవస్త్రంతో ఆశీర్వచనాన్ని అందించవలసిందిగా మరి ఆశీర్వచనాన్ని ఇచ్చిన
పురీ తస్మై బ్రహ్మణ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదో. ఓం అబ్దుర్శిజన భవ ఆదిత్యాధిపతిగజా భవ విష్ణవ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాజర్భవ ఆయురాజర్భవ పౌత్రే శ్రీవర్ధనాం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయు పురుషస్యేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్ఠ.
క్లిప్స్ వచ్చాయండి. తను ఒకటే అనుకుని తీశారు. టి శ్రీదేవి గారు 9441879316 ముత్యాల లాంటి అక్షరాలతో పేరు రాశారండి. ఎవరి సోదరి? టి శ్రీదేవి ఉన్నారా?
ఉన్నారు, ఉన్నారు.
ఎవరు? దాత్రిక ప్రవళిక 6281359969 ఉన్నారా? రండమ్మా.
మరి అమ్మవారి స్నానాన్ని సమర్పించ సమర్పయామి. ఓం చపలాయ నమః. జానుని పూజయామి. ఓం పీతాంబరాయ నమః. ఓం పూజయామి. ఓం బలవాసిన్యై నమః. కటిం లక్ష్మీ నమః. సర్వంగ పూజయామి.
కుంకుమాని పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అమ్మవారికి ఇష్టమైనటువంటివి పసుపు, కుంకుమ. అటువంటి కుంకుమ ద్వారా అమ్మవారికి ఇప్పుడు అర్చనను చేద్దాం. ఒక్కొక్క ప్రథమ గంధిం పూజయామి. ఓం రమాయై నమః. ద్వితీయ గంధిం పూజయామి. విశ్వజనన్యై నమః. చతుర్థ గ్రంథిం పూజయామి. ఓం క్షీరాబ్ధితనయాయై నమః. షష్ఠమ గ్రంథిం పూజయామి. సప్తమ గ్రంథిం పూజయామి. ఆ పూజన చేసినటువంటి 9 గ్రంథి పూజ ఏదైతే చేసిన కంకణం ఉందో ఆ కంకణాన్ని అమ్మవారి చుట్టుగా పెట్టుకుని ఆ గ్రంథి చేసినటువంటి పూజను మనం చేసినటువంటి కంకణం వేలు వదిలిపెట్టి ఈ 3 వేల ద్వారా అమ్మవారి పైన నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై సర్వభూత హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహ. సూత మహాముని గారు వస్తున్నటువంటి వేళలో అక్కడ ఉన్నటువంటి మిగతా మునులంతా కూడా కలిసి చర్చ పెట్టుకున్నారట. ప్రతి ప్రదేశాలన్నీ కూడా తిరుగుతూ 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 వచ్చి అక్కడ కూర్చొని, ఎందుకంటే నైమిషారణ్యం అనేది చాలా తపోభూమి కలిగినటువంటి స్థలం. ఆ స్థలంలో ఆ మునులంతా కూడా కలిసి సూత భగవాను యొక్క రాక కొరకు చూస్తున్నారట. మరి సూతుడు అనేటి వాడు ఎవడు అంటే వారు ప్రతి ఒక్క విషయాన్ని గురించి విశ్లేషణ ఇచ్చేవారు. ఇప్పుడు మనకి ఎక్కడైనా ఒక కార్యక్రమం జరుగుతుంది, దాని యొక్క ప్రతిపాదన చేయడానికి ఒక వ్యక్తి అవసరం. మహాముని గారు ఏంటంటే సకలంలో భారతదేశంలో ఉన్నటువంటి అన్ని క్షేత్రాలన్నీ కూడా తిరిగి ఎంతో పెద్ద వయస్సు కలిగినటువంటి వ్యక్తి ఆయనే. ఆయన రాక కొరకు చూస్తున్నారట. అక్కడ ఉన్నటువంటి మునులంతా కూడా కూర్చొని చూస్తున్న వారంతా కూడా ఎప్పుడు వస్తారని చూస్తుండగానే ఆ స్వామి వచ్చారట. రాగానే ఆ సూత భగవానునికి సకల మర్యాదలను చేసి ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసి, ఎందుకంటే వ్యాస స్వరూపంగా ఉన్నవాడు సూతుడు, ఆ సూత భగవాన్ని అక్కడ కూర్చోబెట్టి అడిగారట వారంతా కూడా. కలియుగంలో చాలా మంది కూడా ఎన్నో రకాలైనటువంటి సౌభాగ్యం గురించి చేస్తున్నారు. వారికి సౌభాగ్యాన్ని లభించేటువంటి విధానం ఏదైనా ఉందా? సుహాసినులంతా కూడా మంచి ఉన్నత స్థితిని పొందడానికి, సుహాసిని తత్వాన్ని పొందడానికి, నానా విధమైనటువంటి సౌభాగ్యాలు పొందడానికి ఏదైనా వ్రతము కాని పూజ కాని ఉన్నదా భగవానుని? అప్పుడు అడిగితే సూత భగవానుడు చెప్పాడట, అందరూ కూడా ఐశ్వర్యాన్ని గురించో, వ్యాపారం గురించో, ధన సంపద గురించో అడుగుతారే తప్ప, మీరు మంచి లోక హితార్థమైనటువంటి ఒక మంచి విషయాన్ని కూడా అడిగారు. ఇదిలో జరిగినటువంటి విషయం అంటే ద్వాపర యుగం ముగిసి కలియుగం ప్రారంభమైన సమయంలో సూత భగవానుని అడిగారట. అడిగితే సూత భగవానుడు చెప్పాడట, రాబోయే కాలమంతా కూడా కలిపురుషుని యొక్క ప్రభావాన్ని కలిగి ఉంటుంది. అందుకే కలియుగంలో ఉన్నతమైనటువంటి స్థితిని పొందాలంటే మనమంతా కూడా ఏం చేయాలంటే వ్రతాలను, ఇంతకుముందు చేసినటువంటి పూర్వయుగాలలో చేసినటువంటి వ్రతాలను ఆచరిస్తే కలియుగంలో యజ్ఞ యాగాదులు చేసినటువంటి ఫలితం లభిస్తుందయ్యా. యథార్థమైనటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా అడిగారు కాబట్టి దాన్ని ఇప్పుడు మీ అందరికీ చెప్తాను, శ్రద్ధగా వినండి. మీరు వినడమే కాకుండా 10 మందికి ఉపయోగపడే విధంగా అందరికీ చెప్తే వారందరూ కూడా ఆ పాటించేటువంటి అవకాశం తీసుకెళ్ళి, నాయన దానిలోంచి ఒక 3 పిడికెళ్ల మట్టి తీరా అన్నాడు. అంటే 3 పిడికెళ్ల మట్టి తీసి కింద వేశాడట. వేసిన తర్వాత స్వామి ఇది ఎందుకు చేయమంటున్నా అంటే చెప్తా భగవంతుడి తత్వాన్ని వీసమెత్తు కూడా తెలుసుకోలేకపోయారు. అందుకే అది కృతయుగంలో జరిగినటువంటి విషయం. అందుకే కలియుగంలో ఉన్నటువంటి గొప్పనైనటువంటి విషయాన్ని మనకు శౌనకాది మునులందరూ ఇంతకుముందు లేవా అంటే ఇంతకుముందు చేసిన వారి యొక్క ఫలితాలు వాళ్ళు ఎలా పొందారు? ఎందుకంటే కలియుగంలో ఫలం పెట్టి ఫలితం ఆపేక్షించాలని శాస్త్రం. అందుకే అమ్మవారి పూజ చేసి, అమ్మ మా పిల్లవాడికి పెళ్ళి అవుతలేదు, పెళ్లి కావాలి. అమ్మ మా పిల్లవాడికి పెళ్ళైంది కానీ సంతానం అవుతలేదు, సంతానం అయినందుకు పూజ అని రాసేది వాడు, దిద్దేది ఎవరు, మార్కులు ఇచ్చేది ఎవరు, మధ్యలో భగవంతుడికి ఏం సంబంధం అమ్మా? అవునా కాదు? కానీ మొక్కుకునేటువంటి విధానం ఎందుకు మొక్కుతున్నా అంటే వీని శ్రద్ధ చదువు పైన ఉండాలి, వాడు మంచి మార్కులతోని పాస్ అయి ఉత్తీర్ణత పొందాలి అనే ఉద్దేశంతో, సదాభిప్రాయంతో, భగవంతుని యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలి అనే ఒక సదాభిప్రాయం చేత సంవత్సరం పొడుగునా ఏదో ఒక కార్యక్రమాన్ని చేస్తూ మనం చింతన అంతా కూడా భగవంతుని పైన ఉండాలని ఒక ఉదయంతోని సదాభిప్రాయంతోని ఒక కార్యక్రమాలను చేస్తాం. శ్రావణ మాసంలో కావచ్చు, లలితా పారాయణాలే కావచ్చు, నవరాత్రి ఉత్సవాలే కావచ్చు, ఉగాది పండుగనే కావచ్చు,
శ్రీదేవి ఎక్కడున్నారు? ఇంకా ఎనిమిది బహుమతులు ఉన్నాయమ్మా. నెక్స్ట్ ఒక ఇద్దరు రెండు లక్కీ డ్రాలను ఆలయ ఉపాధ్యక్షులు.
శ్రావణ మాసం కానీ మరి కార్తీక మాసం కానీ మహిళలకు చాలా ఇష్టమైనటువంటి మాసం. దాంట్లో భాగంగా శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం అన్ని శుక్రవారాలే కాకుండా వరలక్ష్మి వ్రతం అనేది పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం ఎవరైతే పూజ చేస్తారో వారి ఇంట్లో సిరి సంపదలు, సౌభాగ్యం, సంపద, ఆరోగ్యం అన్ని కూడా ఏది కోరుకుంటే అది ఇచ్చే వరాల తల్లి మరి పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం కాబట్టి కూడా ఇవాళ మీ అందరినీ కలుసుకోవడం అదృష్టంగా మరి నేను వచ్చి ఓడిబియ్యం పోసి వెళ్దాం అనుకునే సమయంలో మళ్ళీ తను వచ్చి మంగళహారతి పట్టాలి అంటే నాకు అమ్మవారి దయ వల్ల ఇంతమంది మహాలక్ష్ములు, ఇంతమంది అమ్మవార్లను మరి కలుసుకునే అదృష్టం, భాగ్యం కల్పించినందుకు, మరి అమ్మవారు కూడా ఎప్పుడు ఎక్కడికి రావాలని అనుకోని సందర్భంగా ఇక్కడికి వచ్చినందుకు, మీ అందరితో ఈ ఇంపు కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తూ మీ అందరికీ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు అన్ని ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మనందరిపై అమ్మవారి దయ ఉండాలని, అమ్మ దయ ఉంటే అన్ని ఉన్నట్లే అని చెప్పేసి మనం అనుకుంటాం. జగజ్జనని అమ్మవారి యొక్క మరి కటాక్షం కావాలని దేవాను దేవతలే పోటీ పడుతూ ఉంటారట. అటువంటి అమ్మవారి కృప మరి ఇంత గొప్పగా నిష్ఠతో పూజ చేసినటువంటి మీ తల్లులందరికీ ఉండాలని చెప్పేసి మరొకసారి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ, నేను జెడ్పీ చైర్మన్ అయిన తర్వాత మరి అభయాంజనేయ స్వామి మరి అమ్మవారి దయ వల్ల ఈ సన్నిధిలో ఉన్నట్టే ఈ పక్కకే ఉండేదాన్ని. కాబట్టి ఎప్పటికీ మర్చిపోకుండా ప్రతి వరలక్ష్మి శుక్రవారం ఎప్పుడొస్తే అప్పుడు మరి ఇక్కడికి వచ్చి ఓడిబియ్యం పోయడం అనేది నేను ఒక ఆనవాయితీగా పెట్టుకున్నా. మరి ఈ రోజు వచ్చి పోయడం, మీ అందరినీ కలుసుకునే అదృష్టం అమ్మ కల్పించినందుకు మరొకసారి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి యాజమాన్యం, మరి కార్యవర్గ సభ్యులందరికీ కూడా మరి ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి.
స్థానిక అరవింద్ నగర్లోని శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం వారి శ్రావణ మాస ఉత్సవాల్లో భాగంగా ఈరోజు పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతంగా ప్రకటించారు. అలాంటి వరలక్ష్మి వ్రతం అంగరంగ వైభవంగా శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో వందలాది మంది మహిళల పూజలో కూర్చోగా ఎంతో అద్భుతంగా ఈరోజు వరలక్ష్మి వ్రతం స్థానిక శ్రీ నంబి చిన్నస్వామి గారి ఆధ్వర్యంలో, అలాగే ఆలయ అర్చకులు రోహిత్ శర్మ గారి నిర్వహణలో అంగరంగ వైభవంగా ఎంతో చక్కగా ఈరోజు కుంకుమ పూజ జరిగాయి. ఈ వరలక్ష్మి వ్రతం ఇంత చక్కగా జరగడానికి కారణం ఆలయ నిర్వాహకులు, ముఖ్యంగా ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాస్ గారు, అలాగే గుడికందుల శ్రీనివాస్ గారు. ఈ కార్యక్రమాలన్నీ ఎంతో అద్భుతంగా ప్రతిరోజు ఒకరింట్లో, ఈ శ్రావణ మాసం మొత్తం ప్రతిరోజు ఒకరింట్లో శ్రీ లలితా సహస్రనామ పారాయణ నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు ఎంతో అద్భుతంగా ఆలయంలో శ్రీ వరలక్ష్మి వ్రతం, కుంకుమ పూజలు చక్కగా జరిగాయి. నిజంగా ఒక ప్రత్యేకత సంతరించుకున్న ఆలయం అంటే శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ దేవాలయాలు ఎన్ని ఉన్నా అందులో ఒక ప్రత్యేకత సంతరించుకున్న ఆలయం మన అభయాంజనేయ స్వామి దేవాలయం చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇంత చక్కని అవకాశం పట్టణ ప్రజలందరికీ కల్పించిన ఆలయ నిర్వాహకులకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you.
Lalitha మాతాకి జై. శ్రావణ మాసం ప్రతి సంవత్సరం కార్యక్రమాలు నిర్వహిస్తున్న భాగంలో ఈ సంవత్సరం శ్రావణ మాసంలో అభయాంజనేయ స్వామి ఆలయంలో అంగరంగ వైభవంగా విజయవంతంగా శ్రావణ మాస ఉత్సవాలు నిర్వహణ జరుగుతున్నాయి. దీనిలో భాగంగా ప్రతి సంవత్సరము గత 15 సంవత్సరాల నుండి ఇంటింటా లలితా సహస్రనామ పారాయణ కార్యక్రమం ప్రతిరోజు ఒకరి గృహంలో శుక్రవారం అయితే ఆలయంలో నిర్వహణ జరుగుతుందండి. వరలక్ష్మి శుక్రవారం సందర్భంగా ఈరోజు మూడవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అత్యధిక సంఖ్యలో మాతలు ఈ కార్యక్రమానికి హాజరై వారు చిన్ని స్వామి శ్రీ నంబి నృసింహాచార్యులు గారి ఆధ్వర్యంలో వారి యొక్క సేవ, అమోఘమైన సేవ, వారు ఆలయంలో నిర్వహించు ప్రతి కార్యక్రమానికి కూడా వచ్చి మాతో సహకరిస్తూ వరలక్ష్మి వ్రతానికి వచ్చి విజయవంతంగా వరలక్ష్మి వ్రతాన్ని మాతలచే చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా ఆలయంలో వరలక్ష్మి వ్రతం రోజున జరుగుతుంది. ఇదే రోజు సాయంత్రం కూడా ఆలయంలో కార్యక్రమం నిర్వహణ ఉంది. 6 గంటల 30 నిమిషాలకి అమ్మవారి పారాయణం, 7 గంటలకి పల్లకి సేవ, 7 గంటల 45 నిమిషాలకి ఉద్దాల మండపంలో ఉయ్యాల సేవ ఉంటుందండి. తదనంతరం.